Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా రాష్ట్రంలో రాజకీయ వేడి చల్లారట్లేదు. సో విమర్శలు, ప్రతి విమర్శలు, సవాళ్లు, ప్రతి సవాళ్లు, ఆరోపణలు, ప్రత్యారోపణలు, రాజకీయం రంజుగా మారుతుంది. అధికార Congress పక్షం ఇంకా ప్రతిపక్షం బీఆర్ఎస్ నేతలు ఢీ అంటే ఢీ అంటున్నారు. ఏ విషయంలోనూ అసలు వెనక్కి తగ్గట్లేదు వీరిద్దరు కూడా. దీంతో ప్రతినిత్యం ఏదో ఒక అంశం తెలంగాణలో చర్చనీయాంశంగా మారుతుంది. సీఎం రేవంత్ రెడ్డిని విఫల ముఖ్యమంత్రిగా చూపించేందుకు గులాబీ నేతలు చేస్తున్న ప్రయత్నాలు ఫలించట్లేదు. సో సవాళ్ల రాజకీయం బీఆర్ఎస్కి ఏ మాత్రం సెట్ కావట్లేదు. ఇప్పటికే గతంలో ఎన్నోసార్లు సవాళ్లు విసిరి అప్రతిష్టను మూట కట్టుకుంది. ఇటీవల రైతు రుణమాఫీ విషయంలో అత్యుత్సాహంతో సవాల్ విసిరిన హరీష్ రావు అబాసు పాలు కావాల్సి వచ్చింది. సో తాజాగా కేటీఆర్ సీన్లోకి ఎంటర్ అయ్యి సవాల్ చేసిన గత అనుభవాల దృష్ట్యా ఆయన సవాళ్ళను ఎవరూ పట్టించుకోవట్లేదు. సో రెండు రోజుల క్రితం ఆర్టీసీలో మహిళా మహిళల ఉచిత ప్రయాణంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్ తర్వాత నాలుక కరుచుకున్నారు. కేటీఆర్ వ్యాఖ్యలపై తెలంగాణ వ్యాప్తంగా నిరసన వ్యక్తం కావడంతో ట్విట్టర్ వేదికగా ఆయన క్షమాపణలు కోరారు, బహిరంగ క్షమాపణలు కోరారు. దీనిపై మంత్రి సీతక్క కూడా గట్టిగానే రియాక్షన్ ఇచ్చారు. సో ఇక మరుసటి రోజు Cm Revanth Reddy కొడంగల్లో రైతు రుణమాఫీ సంపూర్ణంగా జరిగినట్టు నిరూపిస్తే తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని సవాల్ చేశారు మాజీ మంత్రి కేటీఆర్. సో కేటీఆర్ చేసిన ఈ సవాల్కు హరీష్ రావును బుక్ చేసింది. బ్యాంక్ సంబంధిత సమస్యలతో కొంతమంది రైతులకు రుణమాఫీ జరగలేదు, ఇలా ఆగిపోయిన రైతులందరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, వారికి రైతు రుణమాఫీ చేస్తామని ఇప్పటికే రేవంత్ రెడ్డి ప్రకటించారు. సో స్పెషల్ డ్రైవ్ చేస్తా నిర్వహిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా చెప్పారు. ఈ మేరకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. సో దీన్ని హస్తంగా చేసుకుని మంత్రి కేటీఆర్ సవాల్ విసిరిగా సవాల్ విసిరారు. సో కాగా రైతులందరికీ రుణమాఫీ చేసే విషయంలో రేవంత్ పట్టుదలతో ఉండడంతో ఆలస్యమైన రుణమాఫీ జరిగి తీరుతుందని రైతులు ఆశాభావంతోనే ఉన్నారు. కానీ సంపూర్ణ రుణమాఫీ జరిగితే పదవికి రాజీనామా చేస్తారని సవాల్ విసరడం ఆ పార్టీ సవాల్ విసిరి తోకమూడిచ్చే సందర్భాలు తెర మీదకు తీసుకొచ్చినట్టయింది. సో గతంలో హరీష్ రావు టీడీపీ తెలంగాణకు అనుకూలమని లేఖ ఇస్తే ఆ పార్టీ కార్యాలయంలో అటెండర్గా పనిచేసి చేస్తానని కూడా సవాల్ వేశారు. టీడీపీ తెలంగాణకు అనుకూలమని లేఖ ఇచ్చింది, హరీష్ సవాల్కు కట్టుబడింది లేదు. సో వాస్తవానికి గతంలో కూడా హరీష్ రావు చాలాసార్లు ఏదైతే Congress రుణమాఫీ చేస్తుందో ఆగస్టు పదిహేనులో చేయకపోతే జంతర్ మంతర్ వద్ద కూడా చాలా దీక్షలు చేశారు. ఇంకా గన్ పార్క్ వద్ద కూడా టీఆర్ఎస్ కార్యకర్తలను ఎదురేసుకుని ఆయన చాలా హడావుడి నా రచ్చరచ్చ చేశారు. సో వాస్తవానికి అనుకున్నట్టుగా ఆగస్టు పదిహేను లోపు చేస్తా అని చెప్పి దానికి మేము మా ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి కూడా రేవంత్ రెడ్డి చాలా గట్టిగా తీర్మానించిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా హరీష్ రావు అక్కడ రాజీనామా చేస్తా అని చెప్పి స్పీకర్ ఫార్మాట్ కాకుండా ఒక రెండు పేజీల ఎక్స్ట్రా పేజెస్ తీసుకొని వచ్చి స్పీకర్ ఫార్మాట్లో రిజైన్ లెటర్ కాకుండా వేరే ఫార్మాట్లో తీసుకొచ్చి అంటే సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేశారు. అలాంటి అలాంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఒక రకంగా ఆయనకి చొరకలు అంటించినా కూడా ఇప్పుడు మళ్ళీ ఏదైతే చాలా మందికి కొండారెడ్డిపల్లి కానీ లేకపోతే కొడంగల్ కాన్స్టిట్యున్సీ కానీ ఈ కాన్స్టిట్యున్సీలో చాలా మందికి రైతు రుణమాఫీ జరగలేదు, టెక్నికల్ ఇష్యూస్ వల్ల అవ్వలేదని చెప్పి వాళ్ళకి తెలిసినా కూడా కేవలం ఇక్కడ కేటీఆర్ హరీష్ రావుని బయటపెట్టే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఆయన గతంలో కూడా నేను రిజైన్ చేస్తానని చెప్పి రిజైన్ చేయలేదు. సో ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా బామ్మర్ది భావం చూసి బావ ఇదైనట్టు కనిపిస్తుంది ఈ వీడియోలో. సో నిజంగా ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.